Kalvakuntla Chandrashekar Rao గారు ఖచ్చితంగా ఈ రోజున్న Congress ఓటర్స్ కానీ బీఆర్ఎస్ ఓటర్స్ ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా he is a very great orator. ఆయన తెలంగాణ స్లాంగ్ లో మనతో కమ్యూనికేట్ చేసిన భావాలు, ఉద్వేగం, దాని తర్వాత ఆవిర్భవించే రాష్ట్రం ఆవిర్భవించే టైంలో ఆయన ఇచ్చిన స్పీచెస్ కానివ్వండి, ప్రతి ఒక్కటి ఒక స్లాంగ్ కనెక్టివిటీ, ఒక డైలెక్ట్ కనెక్టివిటీ ఉండటం వల్ల జనాలు ఆయన పట్ల చాలా ఆకట్టుకున్నారు. అండ్ చాలా చాలా క్రౌడ్ పుల్లింగ్ కెపాసిటీ KCR కి చాలా ఎక్కువ ఉంది when compare to K T Rama Rao. So when compare to K T R, K C R is the leader, pioneer when come to any person in B R S. ఎంతో మంది సీనియర్ లీడర్స్ బీఆర్ఎస్ కి వచ్చి జాయిన్ అయినా కూడా దీని ఫౌండర్ KCR కున్న చరిష్మాలో వన్ హండ్రెడ్ పర్సెంట్ కూడా మ్యాచ్ అవ్వలేరు. ఇది వాస్తవం. కానీ KCR ఎలాంటి వ్యక్తి, ఎలక్షన్ ని ఫేస్ చేయడానికి పదకొండు సీట్లే ఉన్నా రాష్ట్రం మనకి సెపరేట్ అవ్వకముందు, ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణగా ఫామ్ అవ్వకముందు ఆ పదకొండు సీట్లని మళ్ళీ మళ్ళీ ఎలక్షన్ ఫేస్ చేసి లైవ్ వైర్ కింద ఉంచుకున్న వ్యక్తి KCR. ప్రజల్లో తన ఆదరణ తగ్గలేదు, లాస్ట్ టైం కంటే ఓట్ బ్యాంక్ ఈసారి పెరిగిందని ఆ పదకొండు సీట్లని మళ్ళీ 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 ఎలక్షన్స్ కి వెళ్ళి, he is a political strategist. That is a very important point we should never forget. And when coming to K T R, he is not a strategist at all. So the party పదేళ్ల పాలనలో ఉండటానికి main and only reason K C R. ఆ KCR కి అపోనెంట్ రేవంత్ రెడ్డి లాంటి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చే సీఎం క్యాండిడేట్ అదర్ Congress పార్టీకి ఎస్టాబ్లిష్ చేసుకోలేకపోవడం వల్ల పదేళ్ల పాలన సాగింది. లేకపోతే ఈ పాలన ఐదేళ్లలోనే ఆగిపోయేది. KCR ఎలాంటి వ్యక్తి అంటే Congress తోనే ఆ రోజు సోనియా గాంధీతో వెళ్ళి ఫోటో దిగొచ్చి వాళ్ళతో కలిసి పార్టీ ఫామ్ చేస్తారనుకున్న తరుణంలో లేదు, టిఆర్ఎస్ ఆయన సొంత పార్టీ కింద ఆయన ఎస్టాబ్లిష్ చేసుకుని సీఎం క్యాండిడేట్ కింద ఆయనే ఆయన పేరు పెట్టుకుని ఆయన ముందుకు వెళ్ళిపోయిన వ్యక్తి K C R. Is a complete game changing moment for T R S party. And మనం ఇంకొక విషయం అర్థం చేసుకోవాలి, ఆయన నిరాహార దీక్షలు చేశారని చెప్పి అందరూ అనుకున్నప్పుడు నిరాహార దీక్ష బ్రేక్ చేసిన వెంటనే ఓయూలో ఆయనకి ఎప్పుడైతే శ- శవాన్ని లేపి దహనం చేస్తామని చెప్పి డమ్మీగా చేశారో ఆ మూమెంట్ చూసి ఆయన భయపడిపోయి మళ్ళీ నిరాహార దీక్ష కూర్చున్నారు అప్పటికప్పుడు. But he is a person you should consider to be the live model if someone wants to be a politician, but not a great politician and a good citizen of the state.